సంగారెడ్డి జిల్లా ముత్తంగి టోల్గేట్ వద్ద హర్యానా నుంచి అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని పటాన్చెరు ఎక్సైజ్ అధికారులు పెద్ద మొత్తంలో పట్టుకున్నారు. పట్టుబడిన మద్యం విదేశీ మద్యమా నకిలీ మద్యమా అనేది తెలుసుకునేందుకు కెమికల్ నాన్ సైన్స్ ల్యాబ్కు పంపించి తేల్చనున్నారు. మెదక్ జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Harikishan media సమావేశంలో ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించారు. నవీన్ కుమార్ పట్లావత్ ఈట్లా నాయక్ మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ వాహనం బీదర్ నుంచి వస్తుండగా ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేపట్టగా మద్యం బాటిళ్ల కాటన్లు పట్టుబడ్డాయి. హర్యానా నుంచి తెస్తున్న ముప్పై నాలుగు కాటన్లలో నాలుగు వందల ఎనిమిది బాటిళ్ల మద్యం ఒక వాహనం స్వాధీనం చేసుకుని నకిలీ మద్యం అనేది ఇంకా తేలాల్సి ఉందన్నారు. పట్టుబడిన మద్యం విలువ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల విలువ ఉంటుందన్నారు.
అప్రాక్సిమేట్లీ ఎంత ఉంటుంది ఏజ్? ఫోటోనా? Ready sir.
మా ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ పటాన్చెరు స్టేషన్కి అందిన సమాచారం మేరకు పరమేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో అంజిరెడ్డి, శ్రీ మన రాములు గౌడ్ ఎస్ఐ మరియు వారి యొక్క సిబ్బంది మనకు ముత్తంగి టోల్ గేట్ దగ్గర మార్నింగ్ నాలుగున్నర గంటలకి రూట్ వాచ్ చేయడం చేయడం జరిగింది. ఆ రూట్ వాచ్లో భాగంగా ఒక వెహికల్ మనకి మనకి సంఘ అంటే బీదర్ హైవే మీద నుంచి మనకు లోపల రావడం జరిగింది. ఆ ఒక టాటా సుమో అనుమానాస్పదంగా మన సిబ్బంది ఆపడానికి ట్రై చేయగా తప్పించుకోవడానికి ట్రై చేశారు. ఇమీడియట్గా మా వాళ్ళు టాటా సుమోని అడ్డం పెట్టి ఆ వెహికల్ని ఆపడం జరిగింది. ఆప ఆపడం జరిగిన తర్వాత ఆ ఎస్యూవి ఫైవ్ హండ్రెడ్ మహీంద్రాగా దాన్ని చూసుకొని దాన్ని ఆపడం జరిగింది. జరిగిన తర్వాత ఆ వెహికల్లో ఏముందని చెక్ చేయగా ఇద్దరు అందులో ఇద్దరు పర్సన్స్ వాహనంలో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. వారు ఒకరు పాత్లావతు టీకే నాయక్ సన్ ఆఫ్ సేవ్యా, దేవునిగుట్ట తండా, పెద్దరవల్లి, బాలనగర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఇంకో అతను సామర నవీన్ కుమార్ సన్ ఆఫ్ మల్లయ్య, ఇతను తెల్కపల్లి నివాసి. వీళ్ళిద్దరూ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అనగా మేము హర్యానా నుంచి వస్తున్నామని తెలిపారు. తర్వాత వెహికల్ ఏముందనగా కొంచెం తడుబాటు పడ్డగా వెనక డిక్కీలో పోయి చెక్ చేయగా మనకి కొన్ని కాటన్లు అనుమానాస్పదంగా కనిపించాయి. అనుమానాస్పదంగా కనిపించేసరికి ఆ కాటన్లు ఏమున్నాయని చూడగా అందులో మద్యం బాటిల్ ఉన్నాయి. ఆ మద్యం బాటిల్ మీద ఎలాంటి మనకు జనరల్గా ఏంటంటే మన తెలంగాణకు సంబంధించిన లిక్కర్ మీద మన for sale only for sale only Telangana అని ఒకటి ఎంఆర్పి రేటు ప్లస్ హాలోగ్రామ్తో సహా బాటిల్ మీద అఫిక్స్ అయి ఉంటాయి. ఈ బాటిల్ మీద ఏంటంటే ఆ బ్రాండ్ నేమ్ తప్ప, బ్రాండ్ మ్యానుఫ్యాక్చర్ రేట్ తప్ప అండ్ ఇవి ఇంపోర్టెడ్ బై కంపెనీ అంటే మనకు బ్లాక్ లేబుల్ రెడ్ లేబుల్ అయితేనేమో డయాజో కంపెనీ బెంగళూరు, శివాస్ రీగల్ అయితే మనకి పెర్నో రికార్డు ఢిల్లీ తెప్పించినట్టు ఉన్నాయి తప్ప వాటి మీద ఎలాంటి అధికార లేబుల్స్ కానీ ఎలాంటివి లేవు. అంటే మీరు ఎక్కడి నుంచి తెస్తున్నారని అడగగా తర్వాత మేము హర్యానా నుంచి తెచ్చుకుంటున్నాము అని చెప్పారు. వాటిని తర్వాత మా స్టాఫు చాలా క్షుణ్ణంగా పరిశీలించగా వాటి మీద ఎలాంటి మన తెలంగాణ రాష్ట్రం సంబంధించిన లేబుల్స్ కానీ హాలోగ్రామ్స్ కానీ ఏవి లేవు ఏవి లేవు అని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఇద్దరు పర్సన్స్ని అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేయగా ఇది ముఖ్యంగా ఈ టీక్యా మరియు నవీన్ కుమారు, కాట్రావత్ రవీందర్, ఇతను గతంలో అప్పాయిపల్లి అప్పాయిపల్లి గ్రామము, లింగాల మండల్, మనకు తెలకపల్లి స్టేషన్ పరిధిలో అంటే నాగర్కర్నూల్ కర్నూలు జిల్లా పరిధిలో ఉంటుంది. అతని ఆదేశాల మేరకు ఈ నవీన్ కుమారు మరియు టీక్యా ఈ లిక్కర్ని హర్యానా నుంచి ఐదు లక్షల డెబ్బై వేలు చెల్లించి దాదాపుగా ముప్పై నాలుగు కాటన్ల విదేశీ మద్యం, ఇందులో రెడ్ లేబుల్ పంతొమ్మిది పెట్టెలు పద్దెనిమిది పెట్టెలు, బ్లాక్ లేబుల్ పదమూడు పెట్టెలు, జెమ్సన్ ఒక పెట్టె, శివాస్ రీగల్ రెండు పెట్టెలు ఈ మద్యము వాళ్ళు తీసుకురావడం జరిగింది.
ఇది విదేశీ మద్యమా సార్ ఇది?
దీనికి దీనికి ఐదు లక్షల అరవై వేలు అక్కడ వాళ్ళు పే చేయడం జరిగింది. ఇది హర్యానాలో
కాదు, ఇది విదేశీ మద్యమా?
మొత్తం విదేశీ మద్యం. అంటే విదేశీ మద్యం అని ఇది పూర్తిగా విదేశీ మద్యం కూడా కాదు, ఎందుకంటే మేము దీన్ని కెమికల్ అనాలిసిస్ రిపోర్టుకు పంపించిన తర్వాత చెప్పగలుగుతాం. ఇందులో స్పూరియస్ కూడా ఉంటుంది. ఎందుకంటే పేరుకి విదేశీ మద్యం అని తీసుకొస్తారు కానీ చాలా చోట్ల ఏం చేస్తారంటే వీళ్ళు రకరకాలుగా బాటిళ్ళు, లేబుళ్ళు, క్యాపులు అన్ని సంపాదించుకొని ఏ సింపుల్గా మనకు తెలిసి అంటే officer choice, royal stag, cheap liquor అని కూడా నింపుకొని కూడా దీన్ని విదేశీ మద్యంగా అంటే మిగతా వాళ్ళు నమ్మించి కూడా అమ్మేస్తూ ఉంటారు చాలామంది. మనకు గతంలో మనకు హైదరాబాద్ రంగారెడ్డిలో చాలా దొరికిన ప్లేసులు అది దొరికిన లిక్కర్ విదేశీ మద్యం అని బాటిల్ బ్రాండింగ్ ఉంటుంది కానీ లోపల దొరికేదంతా స్పూరియసే ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా విదేశీ మద్యం అని కూడా చెప్పలేము.
దీన్ని వీళ్ళు ఏంటంటే తీసుకొచ్చి రకరకాలుగా గతంలో కూడా ఈ కాట్రావత్ రవీందరు, నవీన్ కుమార్ అనే ఇద్దరు ఒక నాలుగైదు సార్లు హర్యానా నుంచి తీసుకొచ్చి అమ్మారట అమ్మారని చెప్పాము. అయితే ఇదే విషయమై గత నెల అంటే మే మాసంలో ఏడో తారీఖు నాడు సరూర్నగర్ స్టేషన్ పరిధి అంటే రంగారెడ్డి జిల్లా సరూర్నగర్ స్టేషన్ పరిధిలో కూడా ఈ కాట్రావత్ రవీందర్ మరియు నాగిరెడ్డి అనే ఇద్దరు వ్యక్తుల మీద ఒక case fifty four by two thousand twenty five seven five రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక కేసు కూడా స్టేట్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు రిజిస్టర్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కూడా రెండు వేల రెండు వందల ఐదు మద్యం బాటిల్, అప్పుడు కూడా Chivas Regal and red label, black label, ఇంకా కొన్ని సిగ్నేచర్ లాంటి బాటిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అది మేము రంగారెడ్డి జిల్లా డీసీ గారితో, రంగ సరూర్నగర్ డీఎస్ తోటి మాట్లాడి కూడా ఆ డీటెయిల్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే రవీందర్ రవీందర్ మీద మేము తర్వాత అతని ఇల్లు నివాసి లింగాల, అప్పాయిపల్లి లింగాల మరియు అతను ఉండేది షాద్నగర్, అక్కడ కూడా మేము మా టీంలు పంపించడం జరిగింది. ఇదే లింకులో షాద్నగర్లో కూడా అతని ఇంట్లో ఒక ఆరు హర్యానా స్టేట్ సంబంధించిన సిగ్నేచర్ బాటిల్ కూడా మా షాద్నగర్ సిబ్బంది కూడా సీజ్ చేయడం జరిగింది.
ఎవరు సార్? రవీందర్ వాళ్ళ ఇంట్లోనా?
కాట్రావత్ రవీందర్ అతను ఎక్స్ సర్పంచ్, ఇంతకుముందు సర్పంచ్ చేశాడు, అప్పాయిపల్లి విలేజ్, లింగాల మండల్,
రవీందర్. మహబూబ్నగర్, నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు జిల్లా. అయితే షాద్నగర్లో కూడా అతని ఇంట్లో కూడా ఆరు సిగ్నేచర్ బాటిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అయితే అతని ఇంట్లో భార్య తప్ప అతను అబ్స్కాండింగ్ తప్పించుకొని తిరుగుతున్నాడు.
లేరు
అతను రవీందర్ని అరెస్ట్ చేసిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమైనా ఉన్నదా, ఇంకెవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది వాళ్ళందరినీ చేయడం జరుగుతుంది.
సార్. ఇప్పుడు హర్యానాలో ఐదు లక్షలు పెట్టి.